హాయ్, హలో, నమస్తే, welcome to our new episode. నేను మీ అభిలాష్ అండ్ గ్రాండ్ welcome చెప్పేస్తున్నాను ఆర్జే Abhilash Telugu podcastలోకి. ఈరోజు మరొక విషయంలోకి మిమ్మల్ని తీసుకొచ్చేస్తున్నాను. లైక్ ఈ విషయం మీరు ఆల్రెడీ ఎక్కడో ఒక చోట విని కానీ చదివి కానీ ఉండే ఉండొచ్చు, కానీ నేను ఒకసారి రిమైండ్ చేస్తున్నాను, మంచి విషయం షేర్ చేసుకుందాం నలుగురితో అనే ఉద్దేశంతో. అయితే ఒక వ్యక్తి ఎటో వెళ్ళబోయి ఎడారిలో దారి తప్పిపోయాడట. అయితే తనతో పాటు ఉన్న ఫుడ్ వాటర్ మొత్తం ఒక రోజు రెండు రోజులు అడ్జస్ట్ చేస్తున్నాడు. మూడో రోజుకి మొత్తం అన్నీ ఖాళీ అయిపోయాయట. పాపం చాలా దాహం వేస్తుంది. మరి ఎడారిలో ఎక్కడా కూడా కనుచూపు మేరలో కూడా ఎక్కడా కూడా చూస్తున్నాడు, no water, even no food. So అలా అలా తను తెచ్చుకున్నవంతా అయిపోవటం, ఎడారిలో ఎక్కడ చూసినా దొరకపోవడంతో ఇక అంతేరా నా లైఫ్ ఈ రోజుతో ఇంకా ఎండ్కి వచ్చేసింది, ఇంకా నాకు ఈ విషయం తెలిసిపోయింది అనేసి అనుకుంటున్నాడు. ఇంకా ఈ రాత్రికి కూడా నేను ఉంటానో ఉండనో సో అనేసి అనుకుంటున్నాడు. ఇంకా రేపు ఉదయం కూడా చూడను, రేపు సూర్యుడు మొహమన్నా చూస్తానా లేదా అనే డౌట్ నాకు వస్తుంది అనుకుంటూ, మరి అలాంటి సిచ్యుయేషన్లో ఇక ఒకటే అనుకున్నాడు, ఇప్పుడు నేను ఇంకా ట్రై చేయడమా, అలాగే ఇంకింతే నా లైఫ్, నేను ఇక్కడితో చచ్చిపోతాను, ఇంకో కొన్ని గంటలు ఏమన్నా బతుకుతానేమో అనేసి కూలబడిపోవడమా, ఎటు నిశ్చయించుకోలేకపోతున్నాడు. ప్రయత్నిద్దామా వద్దా, ప్రయత్నిద్దామా వద్దా అనేసి. అయితే ఇంతలో అలా కొంచెం ఎక్కడో దూరంగా ఒక గుడిసె లాంటి ఒక ఇది కనిపిస్తే ఇది నిజమా కాదా అనేసి డౌట్తో పాపం అలా అలా చూస్తున్నాడు, కళ్ళు రుద్దుకొని ఇది భ్రమనా అంటే నిజంగానా, దాని గురించి ఆలోచిస్తుంటే నాకు అలా కనిపిస్తుందా ఏంటి అనేసి అలా చూస్తూ ఉన్నాడు. నిజమేనేమో అనేసి అటువైపు అడుగులేస్తూ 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 ముందుకెళ్తూ ఉన్నాడు. అక్కడ ఏమన్నా నీరు దొరుకుతుందేమో అనే ఆశ తనది. సరే చనిపోయే ముందు ఆఖరి ప్రయత్నం కదా అనేసి చేస్తూ ఉన్నాడు అనుకోవచ్చు. మరి మొత్తం తనలో ఉన్న శక్తిని మొత్తం బయటకు తీసి, సో ఆ ఎనర్జీని మొత్తం ఎంత ఉంటే అంతా కూడా ఇంకా ట్రై చేద్దాం, ఎలాగో పోవడం పక్కా కదా, దొరికితే బతుకుతాం, లేదంటే పోయేది ఎలాగో పోతాం కదా అనేసి. సో అలా తడబడిపోతున్న అడుగులతో ముందుకెళ్తూ ఉన్నాడు. ఆఖరికి గుడిసెని చేరుకున్నాడు. ఆ గుడిసెలోకి వెళ్ళాడు. ఏమంటే లోపల ఒక నీటి పంపు కనపడింది. బోరింగ్ అంటాం కదా, ఆ బోరింగ్ కనపడింది. అమ్మయ్యా అనుకున్నాడు. బా ప్రాణం లేచి వచ్చిందిరా బాబు అను అనుకున్నాడు. సరే సరే వెంటనే దాని దగ్గరికి వెళ్ళి ఇంకా ఆ బోరింగ్ని కొట్టడం స్టార్ట్ చేశాడు. కొట్టాడు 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 కొట్టాడు, నీరు రావటం లేదు.
ఇంకా ఆశతో ఇంకొంచెం శక్తిని మొత్తం కూడగట్టుకొని మరీ కొట్టాడు. నీరే రాలేదు. నాకు అలా రాసి పెట్టింది. గుడిసె గుడిసె అనుకున్నాను, గుడిసె దొరికింది. నీరు నీరు అనుకున్నాను, బోర్ కనపడింది. తీరా చూస్తే నీరు లేదు, ఏమీ లేదు. ఇలా కళ్ళు మూసుకోబోతున్న ఆ సిచ్యుయేషన్లో ఒక మూలన ఒక సీసా కనపడింది. దానికి ఒక ట్యాగ్ కూడా కట్టబడింది. దాంట్లో నీరు కూడా ఉంది. మూత గట్టిగా బిగించబడి ఉందట. సరే ఎలాగైనా సరే అనేసి ఆ సీసాను తీసుకున్నాడు. ఆ సీసా మూత గట్టిగా ఉంది కదా, సో పట్టి లాగాడు. వెంటనే తాగుదాం అనేసి లాగేసరికి సో దానికి ఉన్న ట్యాగ్ కనపడింది. ఆ కాగితం మీద ఒకటి రాస్తుందనమాట. ఏంటంటే, ఈ బాటిల్లో నీరు బోరింగ్ పంపులో పోయండి, ఇప్పుడు పంపు కొట్టండి, నీరు వస్తుంది, మీరు మళ్ళీ ఈ బాటిల్ నింపి పెట్టండి అనేసి రాసింది. ఆయనకి ఒక డౌట్ వచ్చింది, అదేంట్రా దొరక దొరక నీళ్లు దొరికితే మళ్ళీ ఇట్లా రాసిందే, ఇప్పుడు నీరు తాగాలా లేదంటే బోరింగ్ పంపులో పోవాలా, అసలు ఏంటి బోరింగ్ పంపులోకి పోద్దామా నీరు తాగేద్దామా అనే డౌట్తో సో ఎంత కొట్టినా నీళ్లు రాలేదు, అట్లాంటిది ఈ బాటిల్లో నీళ్లు పోస్తే వస్తుందా అనేది ఒక డౌట్ అయితే, ఇంకో డౌట్ ఏంటంటే ఉన్న ఈ సీసాలో నీళ్లు కాస్త పోసేస్తే తర్వాత అది రాకపోతే నాగతి ఏం కావాలా అనేది ఇంకో డౌట్. సో అట్లీస్ట్ ఈ చేతిలో ఉన్న ఈ సీసాలో ఉన్న నీళ్లు తాగితే ఒక గంట రెండు గంటలో బతుకుతాను, తర్వాత అయినా మరణం పక్కా, ఏంటంటే అంత త్వరగా రీచ్ అవ్వలేను, మరి ఎడారి దాటలేను అనేసి అయితే ఆయనకి క్లారిటీ ఉంది. మరి ఏం చేయాలి, ఎంతకు ఆలోచన తెగటం లేదు. ఇంకా ఫైనల్గా ఏదో ఒకటి చేయాల్సిందే కదా, దప్పేస్తుంది, ప్రాణం పోయేంత పని అవుతుంది. సో ఇంకా ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకున్నాడు. సరే ఏదైతే అది కానీ నీళ్లు తాగినా గంట రెండు గంటలే కదా, సరే ఇంతగా రాసుంది కాబట్టి ఈ ట్యాగ్లో మరి నీళ్లు పోసేద్దాం అనేసి బోరింగ్ పంపులకి పోసేసాడు నీళ్లు. ఇంకా నెక్స్ట్ అలా పోసిన వెంటనే బోరింగ్ పంపు కొట్టడం మొ మొదలుపెట్టాడు. ఏమైంది, ఆశ్చర్యం, పాతాళగంగా పైకి తన్నుకొని వచ్చిందట. సో నీళ్లు తాగి ఇంకా బాటిల్ నింపాడు. అమ్మా ప్రాణాలు నిలిచాయిరా దేవుడా అనేసి అనుకున్నాడు. ఇక వెంటనే నీళ్లు ఫుల్గా తాగేసి బాటిల్ నింపాడు. బాటిల్లో కూడా నీళ్లు నింపేసి ఆ మూత పెట్టేసి యాజ్ యూజువల్ ఆ ట్యాగ్ని అట్లానే కట్టేసి తన తన దగ్గర ఉన్న ఖాళీ బాటిల్లో కూడా వాటర్ నింపుకొని ఇంకా మొదలెడదాం అనుకున్నప్పుడు గుడిసెలో ఒక మ్యాప్ కూడా దొరికిందట. సో తను ఎలా వెళ్ళాలో చూసి ఇంకా మ్యాప్ని పట్టుకొని అలా వెళ్ళిపోయాడు. సో అయితే ఇదంతా బాగుంది కానీ ఇంతకీ ఏముంది ఇంట్లో మ్యాటర్ అనేది నాకు అర్థమైంది చెప్తాను. లైక్ నేను ఒకటి ఫాలో అవుతాను బాస్. లైక్ మనం ఏదన్నా పొందాలంటే ఇవ్వటం నేర్చుకోవాలేమో అనేసి. నేను చాలా సందర్భాల్లో చూశాను, ఏదైనా డొనేట్ చేసినప్పుడు, ఏదైనా ఇతరులకు ఇచ్చినప్పుడే దానికి రెట్టింపు లాభం నాకు కలిగింది చాలాసార్లు. సో మనం ఏదైనా ఇస్తేనే మనం పొందుతామనే నమ్మకం కలిగి ఉండటం మంచి ఉద్దేశాన్ని నా అభిప్రాయం. సో ఫలితం మీద ఆశ పెట్టుకోవద్దు అట్లని. సో జస్ట్ ప్రయత్నించండి అంతే, మంచి చేయండి. మంచి చేస్తే రిటర్న్లో మనకు డబల్ మంచి జరుగుతుంది అనేది నేను ఫాలో అవుతాను. సో అంతేకాదు, మనం ఏదైనా సరే కృషి చేయకుండా మాత్రం ఫలితాన్ని అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. అండ్ ఇక్కడ చావు బ్రతుకుల మధ్య జరిగిన ఈ సంఘటన ఎంత నేర్పిందో మనకు కదా. ఎంత కొట్టినా పంపు నుంచి రాని నీళ్లు కొద్ది నీళ్లు పోయగానే ఎలా వస్తాయి? అండ్ అంతేకాదు, రిస్క్ తీసుకోకుండా బాటిల్లో నీళ్లు తాగేసి ఉంటే మహా అంటే కొన్ని గంటలు ప్రాణం నిలుపుకోవచ్చు అంతే కదా. ఆ తర్వాత ఏంటి పరిస్థితి? సో అసలు బాటిల్లో నీళ్ళు ఎలా వచ్చాయి? తనకన్నా ముందు ఎవరికో ఇలాంటి సమస్య ఎదురై ఉండొచ్చు. వాళ్ళు పంపులో పోసి ఆ తర్వాత తిరిగి బాటిల్లో నింపి ఉండొచ్చు. కాబట్టి రిస్క్ అనుకున్నా కానీ అతను బాటిల్లో నీళ్లు పంపులో పోయడమే కరెక్ట్ అనుకున్నాడు, పోసాడు. ఇంకా గత్యంతరం లేని ఆ సిచ్యుయేషన్లో లైక్ మరి నమ్మకం అనేది ముఖ్యం, నమ్మడమే శ్రేయస్కరం. లైక్ మిమ్మల్ని మీరు నమ్మండి, ఏదైతే అది కానివ్వు అనేసి రిస్క్ తీసుకోండి అండ్ హ్యాపీగా ముందుకు అడుగులేండి. చాలా విషయాల్లో రిస్క్ తీసుకొని గెలుపుని పొందాల్సి ఉంటుంది. సో అసలు మిస్ అవ్వద్దు. All the very best and bye bye. Jai Hind.
Yes guys, మరి మంచి ఎపిసోడ్ని మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అంతేకాదు, చాలామందికి ఈ బట్టతల, జుట్టు రాలిపోవటం అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి వారి కోసం మరి డాక్టర్ శ్రీధర్ రెడ్డి మరి మంచి ఆప్షన్ని మీకోసం తీసుకొచ్చేశారు. అసలు ఏంటి మీకు ట్రీట్మెంట్కి సంబంధించిన విషయాలు, ఎన్నో డౌట్స్ని క్లియర్ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఆ డీటెయిల్స్ని చూడండి. Pioneer advanced hair transplantation center సంబంధించిన డీటెయిల్స్, వెబ్సైట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను. తప్పకుండా వారిని అప్రోచ్ అవ్వండి, మీకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఎస్, ఈ విషయం కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ సెలవు. Bye bye.